శరణ్యని ఒంటరిగా వదిలేసి సమీరతో దర్శన్ వెళ్ళిపోతాడు కదా. ఇక దర్శన్ సమీర ఒక రెస్టారెంట్ దగ్గరకు వచ్చి ఉంటారు. అయితే శరణ్య కూడా అదే రెస్టారెంట్లో బయట కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి దర్శన్కి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. దర్శన్ అయితే చాలా చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు శరణ్యని అడిగిందంటే చూపించమందంటే చాలా ప్రాబ్లం అవుతుంది, కాబట్టి నేను బయటికి వెళ్ళిపోతానని దర్శన్ మాట్లాడుతూ అమ్మా చెప్పమ్మా అని వీడియో కాల్లో సమీర కనపడకుండా తాను మాత్రమే కనపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడున్నారు నాన్న దర్శన్ అని ఆనంద భైరవి అనటంతో అమ్మ ఇదిగో ఇక్కడే ఉన్నావమ్మా అని దర్శన్ చెప్తాడు. అన్నట్లు శరణ్య ఎక్కడా కనిపించట్లేదు, ఒకసారి శరణ్యకి ఫోన్ ఇవ్వు అని ఆనంద అంటుంది. ఇక దర్శన్ బయట కూర్చుని ఉన్న శరణ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ ఫోన్ మాట్లాడుతుంది, ఇదిగో ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పావనుకో నిన్ను ఏం చేస్తానో తెలీదు అని వేలు చూపిస్తూ సైగలు చేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇదిగో మాట్లాడు మాట్లాడని ఫోన్ని శరణ్య ముందు పెడతాడు. అత్తయ్య గారు అని శరణ్య అనగానే ఏంటమ్మా శరణ్య ముఖంలో సంతోషమే కనిపించట్లేదు, ఏమైందమ్మా, ఎక్కడున్నారమ్మా అని ఆనంద కనిపెట్టేసి ప్రశ్నిస్తూ నిలదీస్తూ ఉంటుంది. అది అత్తయ్య గారు ఏం జరిగిందంటే అని శరణ్య చెప్పబోతూ ఉంటే ఏ చెప్పావంటే నీ సంగతి చెప్ ఏం చేస్తానో చూసుకో అన్నట్లుగా మళ్ళీ దర్శన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నిన్నేనమ్మా శరణ్య ఎందుకు అలా ఉన్నావు, ముఖంలో సంతోషమే కనిపించట్లేదు, మీరిద్దరూ అంత సంతోషంగా హనీమూన్ కని వెళ్తే నువ్వెందుకు ఇంత బాధగా కనిపిస్తున్నావు అని ఆనంద కనిపెట్టేసి ఇంకా ఇంకా నిలదీస్తూ ఉంటుంది. శరణ్య ఏదో చెప్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. మరి దర్శన్ అబద్ధం చెప్పమన్నట్లుగానే శరణ్య అబద్ధం చెప్తుందా? అయినా కూడా ఆనంద భైరవి శరణ్య చెప్పేది అబద్ధమని కనిపెట్టేస్తున్నా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.